తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రంగంలో దూసుకెళ్తుంది. ఎంతో మంది రైతులు చెమటోర్చి శ్రమించి రకరకాల పంటలు పండిస్తున్నారు. ఏటా వ్యవసాయ దిగుబడులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా వరి ఉత్పత్తుల్లో దేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ నిలిచింది. కృష్ణా, గోదావరి డెల్టా బాగా ఉన్న ఏపీలో కంటే తెలంగాణలో వరి ఉత్పత్తి బాగా పెరగడం గొప్ప విషయం. కేంద్ర గణాంక శాఖ దీనిపై రిపోర్ట్ ఇచ్చింది. దాని ప్రకారం 2011 నుంచి 2012, 2023 నుంచి 2024 వరకు వ్యవసాయం అనుబంధ రంగాల మొత్తం ఉత్పత్తి విలువల్లో తెలంగాణ 11వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో వరి ఉత్పత్తి 13 ఏళ్లలో 3 రెట్లు పెరిగింది. అందువల్ల దేశవ్యాప్తంగా వరి ఉత్పత్తుల్లో తెలంగాణ మొదటి స్థానానికి సాధించడానికి దోహదపడింది. 2023 నుంచి 2024లో రాష్ట్ర రైతులు 2.80 కోట్ల మెట్రిక్ టన్నుల వరిని ఉత్పత్తి చేశారు. ఇది దేశంలో అత్యధికం. ఇక్కడ రెండు అంశాలు కీలకంగా పనిచేశాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా రైతులకు సాగునీటిని బాగా అందించగలిగింది. నీటిని నిల్వ చేస్తూ రైతులను బాగా ప్రోత్సహించింది. దాంతో రైతులు పంటల సాగును పెంచారు. అలాగే తరువాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లకు క్వింటాలకు 500 బోనస్ ఇవ్వడం కూడా కలిసొచ్చే అంశంగా మారింది. రైతులు సన్నవడ్లను పండించేందుకు ఆసక్తి చూపించడంతో వరి సాగు బాగా పెరిగింది, దిగుబడి కూడా బాగా పెరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం వరితో పాటు మిగిలిన వాటిపై కూడా శ్రద్ధ చూపించాల్సి ఉంది. ఎందుకంటే కేంద్ర గణాంకాల శాఖ రిపోర్ట్ ప్రకారం కూరగాయలు, పప్పు దినుసులు, నూనె గింజలు, పండ్లు, పశు సంపదలో ఇంకా వెనుకబడే ఉంది. 2011 నుంచి 2012, 2023 నుంచి 2024 వరకు కూరగాయల ఉత్పత్తి విలువ 10,357 కోట్ల నుంచి 3,933.89 కోట్లకు తగ్గిపోయింది. టమాటాలు, ఉల్లిపాయలు సాగు భారీగా పడిపోయింది. టమాటాల ఉత్పత్తి విలువ 3,519 కోట్ల నుంచి 435 కోట్లకు పడిపోయింది. ఇందుకు రెండు కారణాలున్నాయి. మహారాష్ట్ర నుంచి ఉల్లి దిగుబడి పెరగడం వల్ల తెలంగాణలో రైతులకు ఉల్లి సాగుపై ఆసక్తి తగ్గింది. అలాగే టమాటాలకు సరైన గిట్టుబాటు ధర లభించట్లేదు. చాలాసార్లు రోడ్లపై పారేయాల్సి వస్తుంది. అందుకే రైతులు ఈ పంటను దూరం పెడుతున్నారు. అలాగే మామిడికి సంబంధించి ఏపీ, ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతులు పెరిగాయి. తెలంగాణలో వ్యవసాయ అనుబంధ రంగాల వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. అందువల్ల మామిడిపై ఫోకస్ తగ్గింది. పప్పు దినుసుల ఉత్పత్తి విలువ కూడా తగ్గింది. వ్యవసాయ అనుబంధ రంగాల మొత్తం ఉత్పత్తి విలువ 2023 నుంచి 2024లో 1.12 లక్షల కోట్లుగా ఉంది. ఇందులో కూడా రైతులు వరి సాగు వైపు ఆసక్తి చూపించడంతో పప్పు దినుసుల ఉత్పత్తి తగ్గిపోయింది. ఇటీవల ఆయిల్ పామ్ సాగు వైపు కూడా రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి అంశాల వల్ల సాంప్రదాయ వాణిజ్య పంటల ఉత్పత్తి తగ్గిపోతుంది. దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగం 225% వృద్ధి సాధించగా Telangana లో పత్తి, జూట్, ఇతర నారు ఉత్పత్తుల విలువ 9.3% నుంచి 13%కి పెరిగింది. మసాలా దినుసుల ఉత్పత్తుల్లో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో సమానంగా రెండింతలు పెరిగింది. ఇక దేశ వ్యవసాయంలో యంత్రాల వాడకం పెరుగుతుంటే దిగుబడి కూడా పెరుగుతుంది. ప్రస్తుతం Telangana లో కూడా ప్రభుత్వాల ప్రోత్సాహంతో కొత్త మార్పులు వస్తున్నాయనే అభిప్రాయం ఉంది. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా క్రమంగా మార్పులు తీసుకొస్తున్నట్లు కనిపిస్తుంది.